Hello guys, welcome back to my channel. మనము మినపప్పుతోటి దోశలు చేసుకుంటాం కదా, నేను ఇలా ట్రై చేశాను. పెసర్లు, కొంచెం మినపప్పు, కొన్ని బియ్యం యాడ్ చేసుకున్నాను. ఎందుకో ఇలా చేయాలనిపించింది. కొన్ని వాటర్ వేసుకొని వాష్ చేసుకొని కొద్దిగా నీళ్ళు పోసి నానబెట్టాను. బాగా బాగా కడిగాను అనమాట. బాగా వాష్ చేసుకొని కొంచెం జీలకర్ర యాడ్ చేసుకున్నాను డైజెషన్ కోసం. మిక్సీ జార్లో వేసి పిండి పట్టుకుంటున్నాను. మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకున్నాను. తెల్లారే వరకు కొంచెం పులిసింది, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. మిక్స్ చేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకున్నాను. కొన్ని వాటర్ యాడ్ చేసుకొని కొంచెం మిక్స్ చేశాను అనమాట. మరీ గట్టిగా ఉంటే రావు కదా, అందుకని కొన్ని వాటర్ వేసుకొని మంచిగా బీట్ చేశాను. టేస్ట్ మాత్రం అసలు ఎంత బాగుందంటే అసలు అంత కుదురుతుంది అనుకోలేదు. చూడండి, మస్తు అంటే బాగా రోస్ట్ అయింది. నెక్స్ట్ పల్లీ చట్నీ చేసుకున్నాను. దానికి పల్లీలు, కొన్ని మిర్చి వేయించుకొని కొంచెం జీలకర్ర యాడ్ చేశాను, కొంచెం చింతపండు, కొంచెం సాల్ట్, ఇవన్నీ యాడ్ చేసుకొని మిక్సీ పట్టాను అనమాట చట్నీ. కొంతమంది వేరేది కూడా పెసరట్టు అంటే ఉప్మా కూడా యాడ్ చేస్తారు, కానీ నేను ఫస్ట్ టైం కదా అంత కొంచెం పల్లి పొడి. Thank you guys.